తెల్లవారుజామున వాకిళ్లు చిమ్ముకునే, అలాగే ఉదయం నడకకు వెళ్లే మహిళలనే టార్గెట్గా చేసుకుని వారి మెడలో ఉన్న విలువైన బంగారు ఆభరణాలను లాక్కుని వెళ్లే దొంగలపై నాయుడుపేట పోలీసులు గట్టి నిఘా ఉంచారు. ఇటీవల ఇలాంటి సంఘటనలు వరుసగా జరుగుతుండటంతో అప్రమత్తమైన నాయుడుపేట పోలీసులు గట్టి నిఘా ఉంచి తిరుపతి జిల్లా నాయుడుపేట పొగగొట్టం కాలనీకి చెందిన కావలి భవానీ శంకర్ను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే విషయంపై నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు, పట్టణ సీఐ బాబీ, ఎస్ఐ ఆదిలక్ష్మిలతో కలిసి తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు దొంగతనాలు అరికట్టడానికి దొంగల కదలికలపై నిఘా ఏర్పాటు చేశామన్నారు. ఇందులో భాగంగానే ఈరోజు అదుపులోకి తీసుకున్న భవానీ శంకర్ వద్ద నుండి సుమారు పన్నెండు లక్షలు విలువ చేసే ఎనిమిది చైన్లు, ఒక నల్లపూసల దండతో కలిపి నూట డెబ్బై గ్రాముల బంగారాన్ని స్వాధీనం పరుచుకున్నామన్నారు. నాయుడుపేట పట్టణంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తును ఏర్పాటు చేస్తామన్నారు. ప్రజలు కూడా విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త వహించాలన్నారు. ఇక దొంగను పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచిన head constable Rammohan Raju, police constable Dayakar, Suhil, పోలయ్యలను DSP Chenchubabu అభినందించి ప్రోత్సాహక బహుమతులను కూడా అందజేశారు.
గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వృద్ధ మహిళలను టార్గెట్గా చేసుకొని స్నాచింగ్స్ చేస్తున్నటువంటి ఒక సింగిల్ అఫెండర్, సోలో అఫెండరు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటలప్పుడు ఆ, మల్లాం జంక్షన్లో కావలి భవానీ శంకర్ సన్ ఆఫ్ కొండయ్య, పొగ్గొట్టం కాలనీ, నాయుడుపేట అనే అతన్ని నాయుడుపేట సిఐ గారు, నాయుడుపేట ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది ఆ, చాకచక్యంగా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని పట్టుకోవడం, ఆయన దగ్గర నుంచి ఆ, ఎనిమిది బంగారపు గొలుసులు, ఒకటి వచ్చేసి నల్లపూసల ఆ, గొలుసు, మొత్తం తొమ్మిది గొలుసులు. ఇది ఎనిమిది కేసుల్లో సంబంధించినటువంటి ప్రాపర్టీని ఆ, సీజ్ చేయడం జరిగింది. ఈయన ఈ సంవత్సరం ఇరవై ఐదులో జరిగినటువంటిది ఒక కేసు, ఇరవై నాలుగులో రెండు స- అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండు కేసులు, ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక నాలుగు కేసులు, ట్వంటీ ట్వంటీ వన్లో ఒక కేసు. ఇన్- ఇంతవరకు ఆయన పోలీసులు దొరకలేదు. ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఈ అఫెన్స్లు చేస్తున్నాడు. సింగిల్గా ఆ, ఉదయం పూట కళ్ళాపు చల్లుకునేటువంటి వాళ్ళు, లేదంటే ముగ్గులు వేసుకునే వాళ్ళు, వృద్ధ వృద్ధ మహిళలు, వాళ్ళని టార్గెట్గా చేసుకొని వాళ్ళ మెడలో గొలుసు తెంపుకుని వెళ్ళటం చేస్తూ ఉన్నాడు. దీన్ని నాయుడుపేట సిఐ బాబీ బాబీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ క్రైమ్ టీం బాగా కష్టపడి వర్క్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో ఏదైతే చోరీ సొత్తు ఏదైతే ఉందో సుమారుగా ఇరవై ఒక్క సవర వరకు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీన్ని ఈరోజు రేపు ఉదయం జడ్జి గారి దగ్గర రిమాండ్ నిమిత్తం హాజరుపెట్టడం జరుగుతుంది. ఈ టీంలో బాగా పనిచేసినటువంటి నాయుడుపేట క్రైమ్ స్టాఫ్ని అభినందించడం జరుగుతుంది. రివార్డుకి రికమెండ్ చేయడం జరుగుతుంది. నాయుడుపేట పట్టణంలో గత ఆరు నెలల్లో ఒక మోటార్ సైకిల్ అఫెండర్ కానీ, అంతకుముందు దాదాపు యాభై లక్షల వర్త్ అయిన లారీ థెఫ్ట్ ఒకటి జరిగింది. ఇలాంటి వాటిని క్రైమ్ వర్క్ బాగా చేస్తున్నారు టీము. సో ముందు ముందు ప్రజల దగ్గర నుంచి ఇంకా కొంచెం కోఆపరేషన్, ఇంకా ఇన్ఫర్మేషన్ కనుక వచ్చేటట్టయితే ఇంకా మంచి మంచి క్రైమ్ డిటెక్షన్ జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఈ బాగా కష్టపడి పనిచేసినటువంటి నాయుడుపేట సిఐ బాబీని ప్లస్ వాళ్ళ టీంని అభినందించడం జరుగుతుంది. Thank you very much.
Sir, నాయుడుపేటలోనే అన్ని కేసులు ఫైల్ అయ్యాయి ఇతని మీద?
ఈయన నాయుడు అన్ని చేసినవన్నీ నాయుడుపేట టౌన్లోనే చేశాడు. నాయుడుపేట టౌన్ బయటకు వెళ్ళి చేసినట్టు మనకి ఏం అడ్మిట్ చేయలేదు ఎక్కడ, అన్ని నాయుడుపేట టౌన్లో.
ఏమైనా చర్యలు చాలా రోజుల క్రితం జరిగినవి ఏంటి సార్ ఇవి?
అవును
Minimum one year, one two years రెగ్యులర్గా జరుగుతున్నాయి.
అవును ఇది ఇంకా అంటే దీంట్లో యాక్చువల్గా ఈ స్నాచింగ్ ఈ నెంబోలో చేసినవన్నీ దాదాపు ఎనిమిది కేసుల్లో డిటెక్ట్ చేయడం జరిగింది.
దీని మీద ఏమన్నా ప్రజలకి తెలిసేటట్టు ఏమన్నా చెప్తారా?
ఇది కాకుండా సాయంత్రం పూట నిద్రపోతున్న వాళ్ళ దగ్గర జరిగినవి కూడా కొన్ని నాయుడుపేట టౌన్ కానీ నాయుడుపేట జరిగినవి కానీ ఉన్నాయి. అది ఇంకో పద్ధతిలో చేస్తారు, అది వేరే దొంగ అయి ఉంటాడు. సో దాని మీద కూడా వర్క్ చేస్తున్నాం. అది ఎవరు చేశారనేది డిటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇలాంటి వాళ్ళ మీద తప్పనిసరిగా నిఘా ఉంటుంది. వీళ్ళ మీద షీట్ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళ మూమెంట్స్ అన్ని ఎప్పుడు వాచ్ చేయడం జరిగింది. నాయుడుపేట లోకల్లో ఉండి నాయుడుపేటలో అఫెన్స్ చేయటం ఇదే ఇక్కడ దొరకటం అనేది చాలా గొప్ప విషయం. చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి వాళ్ళందరినీ డెఫినెట్గా గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ ఫోర్ ఫ్యాక్ట్స్, నిజాలు నిర్భయంగా.